మా అయ్యమ్మే మా తల్లే ఏటమ్మేటమ్మా నువ్వు ఇంగ్లీష్ పీస్ చదివినావు, మంచిదే.
పొంగ మా అందరం
అవునరా, ఏటి తీరతో ఏటి అంటుందిరా? ఆగు అంగమప్పచ్చే అది
పంతులు బాబు, మా ఇంటి అందరూ ఎంప్లాయర్స్ అంట. మా ఇంటి అందరూ ఎంప్లాయర్స్ అంటుంది బాబు.
ఎం ప్లస్ అంటుందా? పొంగు మంగమప్పచ్చే అంటుందిరా. అమ్మా మీ ఇంట్లో అందరూ ఎప్పచ్చు కాదు, మీ ఇంట్లో మీ నాన్నకి గుగ్గిలి మేనే, మీ నాన్నకేం ఉద్యోగం అమ్మా?
మా గంజి లేదు.
ఏంటి నాన్న గెంజి లేదా?
లేదు బాబు, ఇంజనీరు.
ఇంజనీరు ఇంజనీరు గెంజి లేదు, అటు కడుపు నిండిపోద్ది.
పొంగ నాకు
నీకు గుగ్గిలి మేనే, నీకేం ఉద్యోగం అమ్మా?
పొంగ గేయమ్మ
అమ్మా ఏమిట్రా
నేను ఏడి నమ్మను, నీకు జ్వరం వస్తే చెప్పు, ఇండియన్ చేసేస్తాను పంతులు.
అమ్మా నీకు ఒక దండము.
పెద్ద గేయి ఉంది, పెద్ద గేయి.
ఆ పెద్ద సిరంజి ఏం చూసుకోవడానికే?
పొంగ
ఏంటంటుందిరా?
బాబా పంతులు గారు, మా ఇద్దరు కారు మీద సినిమాకి వెళ్తామండి.
కారు మీద సినిమాకి వెళ్తారు.
అవునండి.
అమ్మా
ఏదనో
ఎక్కడికే వెళ్ళారు కారు మీద సినిమాకి?
కూతురు బొక్కయాల
అవునరా ఒరే
కొత్తూరు బస్ స్టాండ్ ఉందే.
అలాగన్నదా? మీ అల్లుడు ఏంటంటే చెప్తున్నా, చెప్పిన ఇస్తున్నావా?
మా అల్లుడికే ఎక్కలేని ఫ్యాక్టరీలు, భూములు, లారీలు, బస్సులు, రోడ్డు మీద వెళ్ళిపోయిన అన్ని మా అల్లుడికే.
రోడ్డు అంటే వెళ్ళిపోయిన వన్ను నువ్వు.
అన్ని అన్ని ఇస్తాం కానీ అంతా అరువే.
ఒరే వజ్జులాంటి పెళ్ళము, కొజ్జులాంటి మామ, నీ తనివి తీరిపోద్ది.
అవును,
అవునరా మరి చేయనంటున్నాడు
అక్కడ గొట్ట బ్యాగ్ తలుపులు ఎత్తించాను ముద్దులు అల్లుడు.
గొలుసా?
గొలుసు.
బాబా పంతులు గారు మెల్లలేసి చేయండి.
ఒరే అన్నలరా మెల్లికి మాట్లాడు. ఏం కాబర్రా?
బాబా పంతులు గారు మెల్లలేసి చేయండి.
ఓ మెడలో చేయనా?
అవునండి.
ఓ సన్నంటున్నాడు.
మా అల్లుడు ముద్దులు సన్నలు చేయించము, ఎంత వలం చేయిస్తాను. అక్కడ గొట్ట బ్యాగ్ ఎత్తించారు, గొలుసులు ఎత్తించారా?
ఒరే వాడు సరళడు.
అలాగే
అమ్మాయి నీ వయసు ఎంతమ్మా?
ఏదనో నా వయసా నలభై ఆరు.
నలభై ఆరా? అవునరా అలా పడిపోయామి?
ఏంటి పంతులు గారు? బాబా పంతులు గారు వయసు వచ్చి మోసం వచ్చిందండి.
వయసు చెప్తారు, మార్చి వచ్చిందా? మార్చి వచ్చిందిరా కదవా. అమ్మాయి నలభై ఆరు సంవత్సరాలు ఏంటి, నీకు పద్దెనిమిది సంవత్సరాలు ఎవరో చెప్పిన పెళ్ళి.
బాబా పంతులు గారు మా నాన్న కట్న కాదు పెళ్లి చేసేస్తానండి.
నాన్నగారు కట్నం కాదు పెళ్లి చేస్తున్నారు.
అవునండి.
ఎందుకు నాన్నే
లేదు, ఇది అసలే కలికాలము. మామ గాని, మొగుడు గాని, అత్త గాని, మరిది గాని అంతే ఎవ్వలంతే ఒప్పుకోకు, ఇంట్లో పెట్టి కొడుతూ ఉండాల. ఇరుగు పొరుగు అంతే ఎవరు వస్తారు, అందరితో తగ్గు తెస్తుండు, గింజ అమ్మేస్తుండు, ఇంటికే పట్టుకొస్తుండు. ఇంటి సార్జీలు ఎత్తానులే నా ముద్దులు కూతురండి.
గొప్ప తండ్రి దొరికారు.
ఏటమ్మా తాటిగా తల ఊపేస్తారు? అత్తగాని మొగుడు గాని మామ గాని ఇంటి పెడుతున్నట్టుండు, ఇంటి పెట్టి కొట్టేస్తుండు, ఇరుగు పొరుగు ఊళ్ళంతో అప్పుకో ఊళ్ళందరితో తగులు చేస్తుండు, ఇంట్లో వేగ నాన్నకి ఇచ్చేస్తుండు. ఆ పైన మూడో పేరు లేపుతున్నాడు. అలా చేసామనుకో మరి గోడ సెక్షన్ మాకర్లే, ఆ కడుపు కూడా గోడ ఫేమస్ రాకమన్ను. అమ్మాయి నువ్వు లెగిసానమా ఏ అమ్మ చేసింది గొప్ప దరస చేసింది పిడక.
బాబా పంతులు గారు, మాది మా తాతగారిదండి, మా బంగారం మా తాతగారి బంగారం అండి.
మీది మీ తాతగారు స్క్రిప్ట్ చేయించారు ముచ్చటగా ఏమంత దరసర్ని పిడక సిద్ధమానం.
అవునండి, అవునండి, అవునండి.
అవునరా?
పిల్లకి ఐదు కేజీలండి, ఐదు కేజీలండి.
ఐదు కేజీలా మీ తాతకు మీరు కలిపి చేయించారు.
మరండి. అవునండి,
అవునరా? మీ తాతగారి పశువులు మీ పశువులు ఒకటే నేటి.
ఒక దగ్గరేనండి.
ఆ సై బాగుంది కానీ సినిమాను కొట్టు వేధవా.
ఎందుకు బాబా పండుగ తాళి కట్టండి, రెండు లక్షలు కట్టం రావాలండి.
ఏమి మీ ఇద్దరి వాటగా పంచుకుంటారేట్రా? ఆడు యాభై రెండు లక్షలు అంటుండు. ఏమిట్రా ఇల్లు కడతాడు ఈ మధ్యనే, అది కావాలి డబ్బులు.
ఏంటి పండుగ గారు?
ఒరేయ్, తర్వాత వస్తారు కొట్టు వేధవా. ఓ మాంగళ్యం తంతునా మీ నామ భజ. అమ్మ భర్త శతమానం కట్టిన తర్వాత వాడు చెరుపు తీయకూడదు, తప్పు.
కుక్క.
ఆ కొక్కే అమ్మ శతమానం బయటకు కనిపించకూడదు. లోన పెట్టి లోన పెట్టి లోన పెట్టి
డోరే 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 డోరే
మా అమ్మే మా తల్లి ఎంత చక్కగా ఇవిడిస్తావు శతమానం, మేము మాత్రం పెనంలా కనిపిస్తుంది శతమానము. ఆ కూర్చోండి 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 కూర్చో కూర్చోవేధవా. ఏం చేస్తావా?
బాబా పండుగ గారు కూర్చోండి.
నువ్వు నువ్వు కూర్చున్నట్లేదు.
చెప్పేస్తాను.